Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్ర అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యం. APSSDC చైర్మన్ బూరుగుపల్లి శేషారావు. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో జరుగుతున్న ఆర్ఓబి నిర్మాణ పనులను ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు పరిశీలించారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు అధికారులకు పలు సూచనలు, సలహాలు చేశారు. అనంతరం బూరుగుపల్లి శేషారావు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్తోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్ కూడా ఆర్ఓబి పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని, ఆయన ఆధ్వర్యంలో ఆర్ఓబి నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. నేడు జరుగుతున్న పనులను చూస్తుంటే ఆనాడు మేము పడిన కష్టానికి ఫలితం దక్కిందని బూరుగుపల్లి శేషారావు ఆనందం వ్యక్తం చేశారు. ఆయన వెంట నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షులు Kommina Venkateswara Rao, పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ, నిడదవోలు నియోజకవర్గం కూటమి నాయకులు, ఆర్ఓబి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అవుద్ది, మొత్తం మీద గవర్నమెంట్ ఉండగా అవుద్ది. మీరు ఎలా వచ్చేస్తారు? అంటే లోపలికి పోతారు. ఆ ఎటర్లన్నీ అయిపోయినాయి, ఇదే ఉంది ఇంకా. పైకి రావాలి. నేను దానికి వెళ్ళాను, ఫ్యాక్టరీకి వెళ్ళాను. రైల్వే వాడిది అశోక్ గారు, మన సిబి చీఫ్ బ్రిడ్జెస్ ఇంజనీర్ అశోక్ గారు తీసుకెళ్ళాడు. అప్పుడు ఆయన అంత ఇంట్రెస్ట్గా ఉండేవారు పాపం. ఫ్యాక్టరీకి వెళ్ళాను.
అలాగండి, వాట్సాప్ పెట్టమంటారు ఇప్పుడు.
ఆ బోల్ట్ అన్నట్టు లేకపోతే ఇది వీటన్నిటికి కూడా అన్ని మిషన్ మీదే, చిన్న మైన్యూటు తేడా కూడా రాదు. వెళ్ళానండి అప్పుడే, అప్పుడు టెండర్ అవ్వలేదు. అంటే రైల్వే టెండర్ దాని గురించి వెళ్ళి ఇది కూడా తీసుకెళ్ళారు అనమాట.
చాలా సంతోషం. చేయించండి.
అందరికీ నమస్కారం. మన నిడదవోలు నియోజకవర్గంలో సుమారుగా 50-60 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఒక అపరిష్కృతమైనటువంటి సమస్యని పరిష్కరించడం కోసం మనం ఇప్పుడు ఈరోజు మరి ఆ పరిష్కార దిశగా సాగుతున్నటువంటి పని దగ్గర ఉన్నాం. అదేంటంటే నిడదవోలు రైల్వే ఓవర్ బ్రిడ్జ్. ఇది సుమారుగా వేళ 2014-19 ప్రభుత్వం ఉన్నప్పుడు 201 కోట్ల రూపాయలు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జీవో మేరకు అవాళ టెండర్లు పిలవటం, రైల్వే పోర్షన్ పూర్తవటం, మిగతా రోడ్డు పోర్షన్ ఏదైతే ఉందో పెండింగ్ ఉండిపోవటం. గత 5 సంవత్సరాల్లో ఈ పని ఎక్కడా ముందుకు వెళ్ళలేదు. కాకపోతే ఒక పని ఏం చేశారంటే మళ్ళీ శంకుస్థాపన మాత్రం రెండోసారి చేశారు వారు. అట్లాగా పూర్తయి ఇదైంది. తరువాత మళ్ళీ మనం ఇచ్చినటువంటి మంజూరు ఏవైతే ఉన్నామో ఆ మంజూరు అలాగే కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా యాడ్ చేసుకుని మరి ఈ రోజున ఆర్ఓబి ఇక్కడ చూస్తూ ఉంటే ఇది ఒక పెద్ద ప్రాజెక్టు మన నిడదవోలు ప్రాంతంలో జరుగుతున్నట్టుగా మనకందరికీ కూడా కనిపిస్తూ ఉంది. ఆ వేళ 201 కోట్ల రూపాయలంటే ఎందుకు ఇంత డబ్బు ఆర్ఓబికి, ఏం చేస్తారు, ఎవరు తింటారు అనేటట్టుగా మాట్లాడారు. కానీ ఈవేళ 201 కోట్ల రూపాయలతో ఎంత పని జరుగుతుంది, ఎంత ల్యాండ్ ఎక్విజిషన్ అయింది, ఎలాంటి సమస్య పరిష్కారమయ్యి ఈవేళ తొందరలోనే రాబోయే ఒక సంవత్సర కాలంలోనే జాతికి అంకితం చేయడానికి కూడా సిద్ధం కాబోతా ఉంది. ఈరోజు ఈ ఆర్ఓబిలో ప్రధానంగా మరి ఏదైతే సమస్యగూడెం వైపు వింగ్ ఉందో ఆ వింగ్కి ఈవేళ ఒక గడ్డర్ని ఇది చేయటం కోసం డిపార్ట్మెంట్ వారు, కాంట్రాక్టర్లు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నట్టుగా తెలిసింది నాకు. తెలిసినందువల్ల నేను కూడా ఈ మధ్యన కొద్ది రోజుల నుంచి చూడలేదు, మళ్ళీ ప్రోగ్రెస్ ఏంటన్నది చూద్దామని ఇక్కడికి రావటం చాలా ఆనందం వేసింది. ఇంచేతంటే పడిన కష్టానికి ఫలితం తొందరలోనే రాబోతా ఉంది. ఒక రైతు ఆరుగాలం శ్రమించి కష్టపడి పంటని జల్లి ఊడ్చి మళ్ళీ తరువాత నూర్పిడికి వచ్చిన తర్వాత ఆ పంట వస్తే ఎంత ఆనందం రైతుకు ఉంటుందో, ఇవాళ మిగతా వారి సంగతి ఎలా ఉన్నా నేను మాత్రం అంత ఆనందం పొందుతా ఉన్నాను. ఎంచేతంటే ఇవాళ ఇందులో చాలా కష్టం అధికారులు అలాగే వివిధ శాఖల యొక్క సమన్వయంతో ఆ వేళ చేశాం. చాలా కష్టపడితే, ఒక మాటకి నిలబడి పనిచేస్తే ఆ వేళ ఈ బ్రిడ్జి మంజూరు అవటం, ఆర్ఓబి మంజూరు అవటం జరిగింది. ఇవాళ ఇది పూర్తయ్యి ఈరోజు మనం ఏదైతే సంస్కృతం వైపుకి వెళ్ళేటటువంటి వింగ్ ఉందో ఆ వింగ్కి ఈవేళ గెడ్రస్ ఎక్కించడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మరి ఈ పనిని ఈ 16-15 నెలల కాలంగా మరి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నటువంటి మన కందుల దుర్గేష్ గారికి కానీ, మన మంత్రివర్యులు వారికి కానీ, అట్లాగే అధికారులు, R&B అధికారుల కష్టం కూడా అంతా ఇంత కాదు. వాళ్ళు కూడా నిరంతరం ఈ కార్యక్రమం మీద ఉండి వారందరూ కూడా పర్యవేక్షిస్తూ ఛాలెంజెస్ తీసుకుంటూ, అట్లాగే ఇక్కడ ఇరిగేషన్ కెనాల్ కూడా ఉంది, ఇటు గోదావరి వెస్ట్రన్ మెయిన్ కెనాల్ అంతా, అలాగే అప్పారావు ఛానల్ కూడా, వీటన్నిటి మీద కూడా 50-50 మీటర్ల గడ్డర్స్ ఎక్కించవలసినటువంటి ఇది ఉంది. అది కూడా చాలా ఛాలెంజ్గా ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఇది ఒక్క nidadavolu నియోజకవర్గానికే కాదు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, అట్లాగే ఇప్పుడున్నటువంటి తూర్పు పశ్చిమ గోదావరి కలిపి తూర్పు గోదావరి జిల్లా, వీటన్నిటికీ కూడా ఈ ఆర్ఓబి చాలా ప్రయోజనకారిగా, అలాగే ప్రజలకి ఉన్నటువంటి ఒక సమస్య, సుదీర్ఘమైనటువంటి సమస్య, 60 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్యని ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం, అలాగే 14-19లో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చొరవ వల్ల, మన వల్ల అవుతుంది అని చెప్పి ఈవేళ గర్వంగా చెప్పుకుంటూ ఈ సందర్భంగా మరి ఇలాంటి అద్భుతాన్ని నిర్మించడానికి అవకాశం ఇచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ nidadavolu నియోజకవర్గ ప్రజల తరఫున, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజల తరఫున తెలియజేసుకుంటున్నాను. ఈ ఆర్ఓబిని ఆవేళ 2018లో మంజూరు చేసి టెండర్ పిలిపించి మనం గౌరవ ఆవేళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయించుకున్నాం. కాకపోతే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం, ఇది ఎప్పుడో పూర్తి అవ్వాలి, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మనకి ఏదైతే మరి వారు అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం తీసుకున్నారు, రివర్స్ టెండరింగ్ అని. ప్రతిదీ రివర్స్ తప్ప ముందుకు వెళ్ళేటటువంటి అలవాటు వాళ్ళకి లేదు. ఈ ఆర్ఓబిని రివర్స్ టెండరింగ్ లో ఆ వేళ వాళ్ళ వర్క్ ఏదైతే ఆ టెండర్ వచ్చినటువంటి ఏజెన్సీ ఉందో ఆ ఏజెన్సీని రద్దుపరచడం. వర్క్ అయితే క్యాన్సిల్ చేయలేకపోయారు. ఎంచేతంటే సెంట్రల్ గవర్నమెంట్తో ముడిపడి ఉంది కాబట్టి వర్క్ లైవ్లో ఉంది, మనం ఇచ్చినటువంటి వర్క్. తర్వాత రివర్స్ టెండరింగ్లో ఏజెంట్ని మాత్రమే రద్దు చేయగలిగారు. అదే కాకుండా మనం పోలవరం లాంటి ముఖ్యమైనటువంటి వాటిని కూడా రివర్స్ టెండరింగ్లో అధోగతి పాలు చేశారు, మన అందరం చూసాం. లేకపోతే ఇది 3-4 సంవత్సరాలకు ముందే మనందరికీ సేవలు అందించేటటువంటి ఆర్ఓబిగా ఉండేది. ఇవాళ ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ దీన్ని ఓ ప్రక్కన మళ్ళీ మన కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుని 184 కోట్ల 75 లక్షలు మళ్ళీ సేతుబంధన కార్యక్రమం ద్వారా ఒక గ్రాంట్ తీసుకుని దాని ద్వారా కూడా ఇదవుతా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా మనవి చేస్తూ, మరి ఇలాంటి అద్భుతాన్ని సాధించడానికి మరి ఆ వేళ జీవో ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే సేతుబంధంలో మంజూరు చేసినటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.